రేపే శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈ జన్మాష్టమి రోజున మర్చిపోకుండా 7 గంటల నుంచి 9:26 లోపు ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, మీ జాతకం మారిపోతుంది, మీ జీవితం మారిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి చక్కటి యోగం కూడా కలుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా చక్కగా ఈ ఆకు మీద దీపం పెట్టండి. ఇలా దీపారాధన చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. అలానే గొప్ప రాజయోగాన్ని కూడా మీరు పొందగలుగుతారని చెప్పొచ్చు. మానవ జీవితంలో ఉండే కష్టాలను తీర్చేసుకోవడానికి ఈ దీపం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అసలు ఈ దీపాన్ని మనం ఎలా పెట్టాలి, ఎలా పెడితే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి కదా, మనం సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఆ తర్వాత చక్కగా ఏంటంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే మనము తలస్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా 2 తులసి దళాలు, అలానే కాకుండా చిటికెడంత పసుపు, అలాగే రాళ్ల ఉప్పుని మూడింటిని కలుపుకొని స్నానం చేస్తే శరీరం శుద్ధి అయిపోతుంది. ఏడేళ్ల అంటే పాపాలు పోతాయి. అలానే కాకుండా కోటి జన్మల పుణ్యం వస్తుందన్నమాట. అనంతరం ఏంటంటే మన పూజ గదిలో ఖచ్చితంగా ఏంటంటే కృష్ణుడి పటాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. మన ఇంట్లో కృష్ణుడి పటం ఉంటే దాన్ని చక్కగా క్లీన్ చేసుకుని ముందు రోజే పెట్టుకొని ఆ తర్వాత ఏంటంటే కుంకుమ, పసుపు, గంధంతో చక్కగా అలంకరించుకోవాలి. అనంతరం ఏంటంటే తులసి దళాలను కూడా స్వామివారికి సమర్పించాలి. ఎర్రటి పుష్పాలతో చక్కగా స్వామివారిని అలంకరించుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఏంటంటేనండి చక్కగా పూజ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే దగ్గరలో ఉండే ఆలయాలకు వెళ్ళండి. అంటే కృష్ణుడి ఆలయాలుంటే అక్కడికి వెళ్ళవచ్చు. అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక చక్కగా కృష్ణ నామ స్వరూపణతో ఆలయంలో కూర్చొని కాసేపు జపన కావచ్చు, లేదంటే కనుక కృష్ణుడి నామాన్ని స్మరించుకుంటూ అక్కడ కూర్చుంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మనం ఇంట్లో ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ పరిహారం కనుక చేసుకుంటే మనకు అదృష్టము ఐశ్వర్యము. రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున మనం ఏంటంటే ఈ యొక్క దీపాన్ని పెట్టుకోవాలి. ఇలా దీపం పెట్టడం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఈ దీపం ఏంటంటే మన కష్టాలని తీర్చేస్తుంది, మనకుండే ఇబ్బందులతో పాటు మన బాధలన్నీ కూడా దూరం చేస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. ఈ దీపం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుందండి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతామన్నమాట. దీపం పెట్టడం వల్ల సగానికి సగం దరిద్రం పోతుంది. దీపం పెట్టడం వల్ల జీవితం జాతకం మారిపోతుంది, కష్టాలు తొలగిపోతాయి, అదృష్ట ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ విధంగా దీపారాధన చేయండి. దీపం పెట్టడం వల్ల అది భగవంతుడికి చేరుతుంది కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. మనం రేపు 2 పూటలు కూడా దీపారాధన చేయాలి. ఇంట్లో కృష్ణుడి పటం ముందు కావచ్చు, లేదంటే కనుక మనకు సోమవారం అంటే krishnashtami వచ్చింది కదండి, ఇలా ఏంటంటే కనుక మీరు అంటే శివపార్వతుల పటం ముందు కూడా ఈ పరిహారం చేయవచ్చు. ఇలా చేసినా కానీ ఫలితాలు అయితే వస్తాయి. ఆ ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఇలా మీరు దీపం పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీకు ఎంత పెద్ద కష్టం ఉన్నా సరే, నష్టం ఉన్నా సరే దాని నుంచి మీరు బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట ఈ పరిహారం. అలానే కాకుండా ఏంటంటే ఈ ఆకు మీద ముఖ్యంగా దీపం పెట్టుకోవడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కృష్ణుడు రాత్రి సమయాలలో జన్మించాడు కాబట్టి చాలామంది కూడా అండి అంటే ఇలా లడ్డు గోపాలని పిలుచుకుంటారు. అలానే కాకుండా కృష్ణయ్య అని పిలుచుకుంటూ ఉంటారు. అలానే పిల్లలకు మనం గెటప్స్ వేస్తూ ఉంటాం. దానికి తోడు ఏంటంటే కనుక రాత్రి సమయాలలో పూజ చేయడం, కృష్ణనామ స్వరూపణని చక్కగా అంటే మారు మోగేలాగా కృష్ణుణ్ణి తలుచుకోవటం, ఇవన్నీ కూడా మనం సర్వసాధారణంగా చేస్తూ ఉంటాము. ఇలా చేయటం వల్ల కృష్ణుడి అనుగ్రహం లభిస్తుందని, జీవితంలో ఉండే కొన్ని బాధలు పోతాయని మనము భావిస్తూ ఉంటాం కదా. కాబట్టి మనం ఏంటంటేనండి రేపు ముఖ్యంగా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కొన్ని పనులను మనము అస్సలు కూడా చేయకూడదు. గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే కనుకనండి మూగ జీవాలను హింసించడం, అలానే కాకుండా ఏంటంటే చిన్న పిల్లల్ని ఇబ్బంది పెట్టడం, చిన్న పిల్లల్ని బాగా అంటే కొట్టడం ఇలాంటివి చెయ్యకూడదు. అలానే ఆడవాళ్ళని గౌరవించాలి. అలాగే కాకుండా ఏంటంటే మూగజీవాలకు కూడా మనకు తోచిన ఆహారాన్ని పెట్టాలి. దానికి తోడు ఏంటంటే గోమాతను తప్పకుండా పూజించుకోవాలి. గోవుని మనము అంటే చక్కగా ఏంటంటే ఆరాధించాలి. అలానే కాకుండా గోవులకు ఏదైనా సరే ఆహారం పెడితే కోటి దేవతల అనుగ్రహం మనకు కలుగుతుందన్నమాట. అలానే కాకుండా మనకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని చెప్పొచ్చు. రేపు మీరేంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకోండి. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ ఆకు మీద దీపం పెట్టుకోండి. మీరేంటంటే ఒక రావి ఆకుని తీసుకోండి. ఇలా తీసేసుకుని మీరు దానిపైన ఏంటంటే ఒక మారేడు దళం పెట్టండి. దానిపైన ఒక తులసి ఆకుని పెట్టేసి చక్కగా ప్రమిదను పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆవు నేతితో కానీ లేదంటే నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసేసి అందులో ఒక లవంగాన్ని వెయ్యండి. ఈ దీపం ఏంటంటే గనక భగవంతుడికి చేరుతుంది కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుంది. మన కష్టాలు తీరటానికి ఈ దీపం మనకు ఉపయోగపడుతుంది. ఈ దీపం పెట్టుకోవడం వల్ల జీవితం మారిపోతుంది, జాతకం మారిపోతుంది, మన స్థితిగతి బాలేకపోతే అది మెరుగుపడటానికి అవకాశం ఉంటుంది. ఈ దీపం సకల దేవతల రూపంగా భావించబడుతుంది కాబట్టి రేపు ఈ విధంగా ఖచ్చితంగా దీపారాధన చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, రావి ఆకు అంటే శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైనది. అలానే ఏంటంటే కనుక మారేడు దళం అంటే శివుడికి చాలా ప్రీతికరమైన ఆకు. అలానే కాకుండా దానిపైన ఒకటే ఒక తులసి దళాన్ని పెట్టాము. ఇదేంటంటే గనక కృష్ణుడికి సంబంధించిన ఆకని చెప్పొచ్చు. అలానే లక్ష్మీ రూపంగా కూడా భావించబడుతుంది. కాబట్టి ఇలా ఈ ఆకుని పెట్టేసి దానిపైన ప్రమిదను పెట్టి అందులో మన స్తోమతకు తగ్గట్టు ఆవునేతిని కానీ నువ్వుల నూనెను కానీ పోసేసి దీపారాధన చేసి అందులో ఒక లవంగాన్ని వెయ్యాలి. పువ్వుండే లవంగాన్ని వేసుకోవాలి. లవంగం వేసేటప్పుడు ఖచ్చితంగా కష్టం గురించి చెప్పుకొని లవంగాన్ని వేసుకుంటే మాత్రం చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం మారిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేయండి. ఉదయం మీకు వీలుంటే 7 గంటల నుంచి 9 గంటల అంటే 26 నిమిషాల లోపే దీపారాధన చేసుకుంటే దరిద్ర జాతకం కూడా మంచి జాతకంగా మారిపోతుంది. కటిక దరిద్రుడైనా సరే కుబేరుడైపోతాడు. అలానే కాకుండా ఎంతటి పేదవారైనా సరేనండి, ఎంతటి కష్టాలనైనా సరే మీరు అనుభవిస్తున్నా సరే ఆ కష్టాల నుంచి ఆ పేదరికం నుంచి మీరు బయటికి రావడానికి ఈ దీపం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటే కనుక ఇలా దీపారాధన ఖచ్చితంగా చేయండి. మానవ జీవితంలో అండి మనకు ఉండే కష్టాన్ని తీర్చడానికి, మనకు ఉండే సగానికి సగం దరిద్రం తీర్చడానికి, అలానే కాకుండా దైవానుగ్రహాన్ని మనకు కలిగించటానికి ఉపయోగపడేదే దీపం అండి. దీపం దేవతల రూపంగా పరిగణించబడుతుంది. దీపం పరబ్రహ్మ అంటే స్వరూపంగా భావించబడుతుంది. అలానే కాకుండా దీపం దారి చూపిస్తుంది. దీపం మన యొక్క స్థితిగతిని మెరుగుపరిచి మన జీవితాన్ని మార్చే శక్తి దీపానికి ఉంటుంది. కాబట్టి దీపం పెట్టడం వల్ల మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. మనం పెట్టే దీపంపైనే మన జీవితం కూడా ఆధారపడి ఉంటుంది. అందుకే కొంతమంది ప్రతినిత్యం కూడా దీపారాధన చేస్తారు. కొంతమంది తిదివార నక్షత్రాల్లో దీపారాధన చేసుకుంటారు. ఇంకా కొంతమంది ఏంటంటే గనక సోమవారం అలానే శుక్రవారం శనివారం దీపారాధన చేసుకుంటూ ఉంటారు. రేపు మన అష్టమి తిథి సోమవారం కలిసి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇలా దీపారాధన చెయ్యండి. ఎవరికైతే అధికంగా కష్టాలున్నాయి, మానవ జీవితంలో సుఖాలు లేక కష్టాలు పడుతున్నాం, దైవానుగ్రహం లేక మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు ఇలా దీపం పెట్టుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందని మనకు పండితులే చెబుతున్నారు. కాబట్టి తప్పకుండా ఈ దీపం అనేది పెట్టండి. ఈ దీపం తప్పకుండా అండి మీకు అంటే ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహం మీకు కలిగిస్తుందన్నమాట. శివపార్వతులు అలానే కాకుండా కృష్ణుడి అనుగ్రహం, అలానే కాకుండా లక్ష్మీనారాయణ అనుగ్రహాన్ని కూడా ఇస్తుంది. ఈ దీపం వల్ల మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. చాలా చాలా అద్భుతమైన ఫలితంతో పాటు మీ కష్టాలు తీరిపోయి మీ జీవితమే మారిపోతుందన్నమాట. ఇలా ఉదయం పూట పెట్టుకోండి. ఉదయం కుదరకపోతే సాయంత్రం కూడా యాజ్ it ఈస్గా ఇదే సమయాలలో దీపారాధన చేసుకోండి. మనం ఏంటంటేనండి శ్రీకృష్ణ జన్మాష్టమిని చక్కగా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటాం. చిన్న పెద్ద అందరూ కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా చేసుకునే పండగే ఈ పండగ. ఉట్టి కొట్టుకోవడం, అలానే కాకుండా కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే బోనాలను సెలబ్రేట్ చేసుకోవడం అంటే పల్లెల్లో చూస్తాం. పట్టణాలలో బోనాలు చేయరు, కానీ పల్లెల్లో ఏంటంటే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజే కృష్ణుడు అంటే పుట్టిన తేదీగా పరిగణించుకొని ఉట్టి కొట్టిన తర్వాత బోనం తీస్తారు. ఈ ఆనవాయితీ చాలా పల్లెల్లో కనిపిస్తూ ఉంటుంది. అలానే కాకుండా జాతర కూడా జరుపుకుంటూ ఉంటారు. పండగ వాతావరణం అనేది చాలా గొప్పగా నెలకొంటుంది. అలానే కాకుండా ఏంటంటే చక్కగా కోలాటలతో, అలానే కాకుండా ఏంటంటే ఉట్లి పండగతో చక్కగా ఏంటంటే మనము సెలబ్రేషన్ చేసుకుంటాము. ఈ రోజు కొత్త బట్టల్ని ధరిస్తారు. అలానే కాకుండా ఏంటంటే చక్కగా కృష్ణుడి గెటప్ వేసుకోవటం, అలానే కాకుండా గోపిక గెటప్లు వేసుకోవటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటామన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి చక్కగా ఇలా మనం ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేసుకుని చిన్న చిన్న నియమాలు పాటిస్తే మానవ జీవితంలో ఉండే కష్టాలు అనేవి తొలగిపోతాయన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ 5 వస్తువులను మీ ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఈరోజు 5 వస్తువులు అంటే మనం చెప్పుకుంటాం, కానీ 5 వస్తువులను మీరు ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఒక 3 వస్తువులను తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. అందులో మొదటిది వచ్చేసి ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, వెన్నని ఇంటికి తెచ్చుకొని ఈరోజు నైవేద్యంగా పెట్టండి. ఎవరైతే వెన్నని తెచ్చి నైవేద్యంగా పెడతారో వారికి మంచి జరుగుతుంది, చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. వారి జీవితం మారిపోతుంది. ఆ తర్వాత రెండోది వచ్చేసి ఏంటంటే కనుక నెమలీకలు. నెమలీకలు ఖచ్చితంగా ఈ రోజు ఒక్కటైనా సరే మన ఇంటికి తెచ్చుకోవాలి. శ్రీకృష్ణ జన్మాష్టమి కాబట్టి కృష్ణుడికి నెమలీకలు అంటే చాలా చాలా ఇష్టం. కాబట్టి ఎవరింట్లో అయితే నెమలీకలు ఉంటాయో వాళ్ళకు ఆర్థిక సమస్యలు చాలా తక్కువగా ఉంటాయన్నమాట. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుంది. నెమలీకలను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ నెమలీకలను మనం పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ గదిలో పెట్టుకున్న తర్వాత మనం పూజించుకున్న తర్వాత ఆ నెమలీకలతో గాలిని అంటే విసరాలి. ఇలా విసిరితే దేవుడికి సేవ చేసినంత పుణ్యఫలం మనకు కలుగుతుందని కూడా పండితులు చెబుతున్నారు. ఆ అనంతరం ఏంటంటే కనుక ఫ్లూటుని కూడా ఈరోజు ఇంటికి తెచ్చుకోండి. ఇలా కనుక తెచ్చుకున్నట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఫ్లూటు అంటే కృష్ణుడి చేతిలో ఉంటూ ఉంటుంది. కృష్ణుడు ఫ్లూటుని ఊదుతూ ఉంటాడు. అలానే కాకుండా ఏంటంటే గోపికలతో ఆటపాట ఇలాంటివి అంటే ఊదినప్పుడు ఇలా చేస్తూ ఉంటారు కదండి. మనం కూడా మన పిల్లలకి ఈరోజు ఏంటంటే కృష్ణుడి గెటప్ వేసినప్పుడు ఖచ్చితంగా ఫ్లూటుని మనం ఇంటికి తెస్తాం కదా. అలా తెచ్చుకున్న ఈ ఫ్లూటుని ఏంటంటే కనుక డైరెక్ట్గా మన పిల్లల చేతికి ఇవ్వకుండా మనం ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టుకుని దీపం పెట్టేంత వరకు ఉంచుకొని ఆ తర్వాత మన పిల్లలకి ఇస్తే సరిపోతుందన్నమాట. ఇలా ఈ మూడు వస్తువులతో పాటు ఏంటంటే కనుక ఏదైనా సరే తీపి నైవేద్యం చేసి పెట్టండి. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఈరోజు మనం ఏదైనా సరే ఒక జపమాల అంటే ఏదైనా సరే మనం రుద్రాక్ష కావచ్చు, జపమాల కావచ్చు, ఏదైనా సరే తెచ్చుకుంటే చాలా మంచిదన్నమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఈ 5 వస్తువుల్లో నుంచి మీరు ఏ వస్తువునైనా సరే మీ ఇంటికి తెచ్చుకుంటే కనీవిని ఎరగని సంపదతో పాటు మీకు ఆరోగ్యము ఐశ్వర్యం కూడా లభిస్తుంది. అనేక రకాల కష్టాల నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి కదా. కాబట్టి ఏంటంటే ఈరోజు తప్పకుండా అండి తులసికోట దగ్గర కూడా కొన్ని నియమాలను ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ముఖ్యంగా మీరు ఏంటంటే కనుకనండి మనం ఉదయం పూజించుకునేటప్పుడే చక్కగా ఏంటంటే పూజ గదిలో దీపం పెట్టుకున్న తర్వాత తులసికోట దగ్గర కూడా దీపారాధన చేసుకోండి. అలా చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా మన జీవితం మారిపోతుంది. మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ రోజు ఖచ్చితంగా తులసికోట దగ్గర ఏంటంటే కనుక దీపం పెట్టడం వల్ల మన దరిద్రం పోతుంది, మనకు అదృష్టం పడుతుంది, అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఈ రోజు ఖచ్చితంగా అండి తులసికోటకు ఒక చెంబడి నీళ్లను సమర్పించండి. తప్పకుండా ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఏంటంటే కనుక తులసి కోటని తాకాలి. తులసి చుట్టూ ఒక 3 లేదా 5 ప్రదక్షిణలు చేసుకోవాలి. తులసమ్మను మనసారా అంటే ఆరాధించుకోవాలి. ఆ తర్వాత మనకు ఉండే ఇబ్బంది కానీ ఏదైనా సరే బాధ కానీ తులసమ్మకు చెప్పుకోవాలి. అలా కనుక చెప్పుకున్నట్టయితే మన బాధ కావచ్చు, మనకుండే ఇబ్బంది కావచ్చు, అంతా కూడా తొలగిపోతుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇలా తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసినా, తులసమ్మను నిండు మనసుతో పూజించినా, అలానే కాకుండా ఏంటంటే తులసికోట దగ్గర కొన్ని పరిహారాలను చేసుకుని చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు అండి రాగి నాణ్యం ఉంటుంది కదా, రాగి నాణ్యాన్ని తీసుకుని తులసికోటలో పెట్టుకుని ఆ తర్వాత పూజించుకుని అనంతరం ఆ రాగి నాణ్యాన్ని తీసుకుని మన దగ్గర మనం పెట్టుకోవడం వల్ల మనకు ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఈ పరిహారం సాయంత్రం 7 గంటల సమయాలలో చేసుకోవాలి. అలా కనుక చేసుకున్నట్టయితే అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి రాగి నాణ్యాన్ని తీసుకోండి. రాగి నాణ్యం దొరకని వారు 2 రూపాయల బిల్లని కూడా వాడుకోవచ్చు. అలా వాడుకున్న ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా చెయ్యండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు గంధము, కుంకుమ, పసుపు, అక్షంత్రలు, అంటే కర్పూరంతో ఇచ్చే హారతి ఇవన్నీ కూడా ఏంటంటే పూజలో ప్రముఖ పాత్రని పోషిస్తాయని చెప్పొచ్చు. అంటే ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఇవి లేని పూజ అంటే వ్యర్థమని చెప్పొచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా తులసి కోటని కూడా అంటే నిండు మనసుతో పూజించుకోండి. ఇంట్లో కృష్ణుడి పటాన్ని కూడా చక్కగా తులసిమాలను సమర్పించండి. తులసితో మొత్తం కృష్ణుడిని చక్కగా నింపేయండి. ఎందుకంటే తులసి అంటే కృష్ణుడికి చాలా ఇష్టం కాబట్టి ఇలా చేయటం వల్ల చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. కావున ఈ చిన్న పరిహారం అయితే ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఈరోజు ఏంటంటే కనుకనండి, తులసి దళాలను అంటే కొయ్యండి. ఆడవారు కొయ్యకూడదు, కానీ మగవారు తులసి దళాలను కోసుకోవచ్చు. ఇలా మంచిగా అంటే ఫ్రెష్గా ఉండే ఆకులను రెండింటిని తీసుకోండి. ఇలా తీసేసుకున్న ఈ తులసి దళాలను ఏంటంటే కనుక మీరు పంచదారతో కానీ లేదంటే కనుకనండి తేనెతో కానీ కలిపి ఆ తులసి దళాలను తీసుకుంటే ఆరు అంటే ఇలా తీసుకోవడం వల్ల ఆయుర ఆరోగ్యాలు మీకు సిద్ధిస్తాయి. అలానే కాకుండా జీవితంలో ఉండే మానసిక ఒత్తిడి కావచ్చు, ప్రశాంతతకు అంటే చాలామంది కూడా నోచుకోరు కదా, అలాంటి వాళ్లకు కావచ్చు, చాలా ఇబ్బందులు పడే వారికి కావచ్చు, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అనంతరం ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా మనం ఏంటంటే పెరుగులో కూడా వీటిని కలిపి తీసుకోవచ్చు. లేదంటే వెన్నని మనం నైవేద్యంగా పెడతాం కదా, వెన్న చాలా మంది కూడా ఈరోజు ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ తులసి దళాలను వెన్నలో కూడా అంటే కలిపి తీసుకోవచ్చు. ఇలా కూడా డైరెక్ట్గా మనం తీసేసుకోవచ్చు అనమాట. అలా కూడా మనకు మంచి ఫలితం వస్తుంది. కానీ తులసాకులను మనం డైరెక్ట్గా తినలేం కాబట్టి మనం అంటే తేనెతో కావచ్చు, పంచదారతో కావచ్చు కలిపి తీసుకోవచ్చు, పెరుగుతో కావచ్చు, వెన్నతో కావచ్చు కలిపి తీసేసుకోవచ్చు అనమాట. అలా తీసుకోవటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఆయుర ఆరోగ్యాలు సిద్ధించి మన జీవితం మారిపోయి మనకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అలానే గ్రహస్థితి బాగాలేకపోతే అది కూడా మెరుగుపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. జీవితంలో ఉండే కొన్ని గ్రహాలు అంటే మనకు అనుకూలించక జీవితం అంతా కూడా ఇబ్బంది మనం పడిపోతూ ఉంటాం కదా, అలాంటి ఇబ్బంది నుంచి మనం బయటపడటానికి కూడా ఈ పరిహారాలు మనకు ఉపయోగపడతాయి. కావున ఈ పరిహారం అయితే తప్పకుండా చెయ్యండి. ఇక అనంతరం ఏంటంటే కనుకనండి, ఈరోజు తప్పనిసరిగా మనం దారిలో వెళ్ళేటప్పుడు అంటే నార్మల్గా ఏంటంటే వేప చెట్టు చాలా చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది కదండి. కాబట్టి ఏంటంటే అష్టమి తిథి కాబట్టి అష్ట కష్టాల నుంచి మనం బయటపడాలన్నా, అష్ట కష్టాల నుంచి మనం బయటికి రావాలన్నా, దానికి తోడు ఏంటంటే దరిద్రాలను పోగొట్టుకొని అంటే అదృష్టాన్ని మనం తెచ్చి పెట్టుకోవాలంటే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఒక కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయని తీసేసుకుని చక్కగా ఏంటంటే మీకు ఏదైనా సరే అంటే మనకు డౌట్స్ ఉంటూ ఉంటాయి, అనుమానం ఎక్కువగా ఉంటూ ఉంటుంది, గాలిలాగా తాకింది, గాలిలాగా సోకింది, ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి, బాధలు పడిపోతున్నాం, అంటే మా జీవితంలో అన్ని కష్టాలేనండి, అన్నీ మేము భరించలేకపోతున్నాం అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజున ఒక కొబ్బరికాయని తీసుకుని తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆ కొబ్బరికాయని తీసుకెళ్లి వేప చెట్టు మొదట్లో పడేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం మారిపోయి మనకు అంతులేని సంపద మన సొంతం అవుతుందన్నమాట. ఎందుకంటే అష్టమి రోజున ఈ పరిహారం చేయటం వల్ల అష్ట కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాం. అష్ట కష్టాల నుంచి మనం బయటికి రాగలగటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఒక్క కొబ్బరికాయ మీకు అంతులేని ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. మీ బాధని కావచ్చు, మీ ఇబ్బందిని కావచ్చు తీసేసి మీకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు కావచ్చు, సమస్యల్ని కావచ్చు పోగొట్టుకోండి. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారాలు కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. పరిపూర్ణ నమ్మకంతో చేసేసి ఫలితం పొందండి. అలానే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట.
కొబ్బరికాయ కదా అనుకుంటాం, కానీ కొబ్బరికాయకు అతీత శక్తి ఉంటుందండి. కొబ్బరికాయతో చేసే పరిహారం కావచ్చు, కొబ్బరికాయతో చేసే విధి విధానం కావచ్చు, తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఏంటంటే ఈ పరిహారాలన్నీ ఇవన్నీ కూడా చిన్న చిన్నవి. అంటే నార్మల్గా ఏంటంటే ఉదయం లేస్తాం, స్నాన కార్యక్రమాలు చేసుకుంటాం, అలానే కాకుండా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకుంటాం, దీపారాధన చేసుకుంటాం, దగ్గరలో ఉండే కృష్ణుని ఆలయానికి వెళ్తాం, చక్కటి బట్టల్ని ధరిస్తాం. అలానే కాకుండా ఆ ఊర్లల్లో మనం కొట్టుకునే ఉట్టీలు అంటామండి. చాలామంది కూడా ఉట్టి పండగే అంటూ ఉంటారు. ఉట్టిని కొట్టుకోవటం, బోనాలని సెలబ్రేట్ చేసుకోవటం పల్లెల్లో జరుగుతుందండి, పట్టణాలలో జరగదు. ఇంకా అలానే కాకుండా ఏంటంటే గనక చిన్న చిన్న పరిహారాలు, ఈ రోజు తులసమ్మను పూజించుకోవటం, అలానే కాకుండా తులసి కోట దగ్గర కొన్ని పరిహారాలను ఆచరించటం, వేప చెట్టు కనబడితే దిష్టిని తీసుకోవటం, ఇవన్నీ కూడా చేస్తే చాలా మంచి రిజల్ట్ వచ్చి మన జీవితం అనేది మారిపోయి మనకు అదృష్టం పడుతుంది.
ఇలా మనకు
కాబట్టి చిన్న చిన్న పరిహారాలన్నీ చేసేసుకుని ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టం కానీ బాధ కానీ ఇవన్నిటిని తొలగించుకోండి. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారాలండి, చిన్న చిన్న పరిహారాలు. ఎందుకంటే ఈరోజు మనకు సోమవారంతో కూడి అష్టమి తిథి వచ్చింది కాబట్టి చాలా అద్భుతంగా ఉపయోగపడే రోజు అనమాట. ఈరోజు పండగ పర్వదినం అయినప్పటికీ కూడా ఈరోజు చేసే పరిహారం కావచ్చు, ఈ రోజు మనం చేసుకునే విధి విధానం కావచ్చు, తప్పకుండా మంచి ఫలితాలను ఇస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే మీకు ఎన్ని కష్టాలున్నా సరే ఆ కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. ముఖ్యంగా మర్చిపోకుండా వేప చెట్టు పరిహారం అయితే తప్పకుండా చేయండి. ఎందుకంటే మనకు చాలా వరకు కూడా అందరిలో డౌట్స్ ఉంటాయి కదండి, మాకేమైందో, మాకేం జరిగిపోతుందో, మాకెందుకు ఇలా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఎందుకు మాకు ఇలా అంటే బాగుండట్లేదు అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకైతే ఈ కొబ్బరికాయ పరిహారం అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కొబ్బరికాయ చూడటానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ పరిహార పరంగా మాత్రం చాలా ది బెస్ట్గా చెప్పొచ్చు. ఇది పిల్లల పరంగా కావచ్చు, ఇంట్లో పెద్దవారి పరంగా కావచ్చు, ఎవరి పరంగానైనా కావచ్చండి, చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఒక కొబ్బరికాయని తీసుకొని తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆ తర్వాత ఏంటంటే మీకు ఉండే సమస్య చెప్పుకొని ఆ తర్వాత కొబ్బరికాయని ఏంటంటే చక్కగా వేప చెట్టు మొదట్లో వేసేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా చేసుకోవటం వల్ల అయితే మీరు అంటే వచ్చే ఫలితాలను చూసేసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇది పిల్లల పరంగా, పెద్దవారి పరంగా, ఇంట్లో ఎవరైనా సరే, వృద్ధులు కావచ్చు, మీ యొక్క పిల్లలు చిన్న పిల్లలైనా సరేనండి, పుట్టిన పిల్లలైనా సరే వాళ్ళకు కూడా ఈ పరిహారం చేయవచ్చు. ఇది మన అమ్మమ్మలు తాతలు ఎక్కువగా పాటిస్తూ ఉంటారు.